Hi friends, Hasini homely ఫుడ్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన gummadikaya halwa ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ హల్వాని తీసుకోవడం వలన పిల్లల్లో హైట్ గ్రోత్ చాలా బాగుంటుంది. అలాగే పెద్దల్లో అయితే ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిని సింపుల్గా ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మీరు ముందుగా ఇంట్లోని పెరుగును చిలికి ఇలా వెన్నను తీసుకోండి. ఇలా వెన్నని ఫ్రెష్గా తీసుకోవడం వలన హల్వాకి ఎంతో అద్భుతమైన రుచి వస్తుంది. ఈ హల్వా కోసం ముందుగా మీరు ఎల్లో gummadikaya ను శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను తీసుకున్న gummadikaya అర కేజీ ఉంది. దీనిని జాగ్రత్తగా ముక్కలు ముక్కలుగా కట్ చేయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గుమ్మడి గింజలను సపరేట్ చేయండి. తర్వాత పైన ఉన్న పీలును రిమూవ్ చేసుకోండి. జాగ్రత్తగా నేను చూపిస్తున్న విధంగా పైన ఉన్న పీలును రిమూవ్ చేయండి. పీల్ తీసి పెట్టుకున్న గుమ్మడి ముక్కలను ఈ విధంగా తురుముకోండి. ఇలా తురుముకోవడం వలన హల్వా అనేది తొందరగా ఉడికి మంచి రుచి వస్తుంది. తర్వాత ఈ తురుమును ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి.
వచ్చే వరకు ప్రయత్నించు, విరమించుకో అన్నాడు.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి మనం తయారు చేసుకున్న వెన్నను వేయండి. వెన్న కరిగి నెయ్యిలాగా మారి మంచి సువాసన అనేది వస్తుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ను వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. అదే నెయ్యిలో గుమ్మడి తురుమును వేసి బాగా కలపండి. నేను తీసుకున్న అర కేజీ gummadikaya కైతే రెండు కప్పుల తురుము వచ్చింది. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలపండి. ఇది బాగా వేగిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని ఇందులో యాడ్ చేయండి.
గుమ్మడి తురుము బెల్లము కలిసే విధంగా బాగా ఈ విధంగా మిక్స్ చేయండి. తర్వాత ఇందులో ఒక కప్పు పాలను యాడ్ చేయండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని దీని మీద ఒక మూతను పెట్టి పది నిమిషాలు ఉడికించండి. ఇది బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో ఇలాచిని వేసి బాగా కలపండి. అంతే, గుమగుమలాడే gummadikaya halwa రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పిన విధంగానే ఈ gummadikaya halwa ను మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.